హాయ్ అండి, welcome to STV. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇది వచ్చేసి పట్టాల పంపిణీ కార్యక్రమం అనమాట. అయితే దీనికి సంబంధించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరైతే ఈ మన్కాల్కు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో దాదాపు వెయ్యి ఇరవై నాలుగు మందికి ఈ పట్టాలు అయితే ఇష్యూ అయితే చేశారనమాట. అయితే ఇందులో కొంతమందికి నిన్న ఇవ్వడం జరిగింది, ఈరోజు కూడా ఇస్తున్నారు, రేపు కూడా ఇస్తారనమాట. అయితే ఇంతవరకు ఎవరైతే పట్టాలు తీసుకోలేదో మీరు వెళ్ళి పట్టాలు అయితే తీసుకోండి. అయితే మీకు ఈ పట్టాలు ఎక్కడ ఇస్తున్నారంటే మీరు ఏదైతే మీ మండల ఆఫీస్ ఉంటుందో మీ మండల ఆఫీస్లో ఈ పట్టాలు అయితే ఇస్తున్నారు. మీరు ఫోన్ చేసినా వెళ్ళండి, ఫోన్ చేయకుండా వెళ్ళి మీ ఆధార్ నంబర్ చెప్పి మీ పట్టాలు అయితే తీసుకోండి. ఈ మన్కాల్ పట్టా సంబంధించి ఎవరికైతే ఇంకా కాల్స్ రాలేదో మన్కాల్ లబ్ధిదారులకు, ఇప్పుడైతే మీరు ఫోన్ వచ్చినా రాకున్నా మీరైతే వెళ్ళి అక్కడ మీ ఆధార్ నెంబర్ చెప్తే అప్పుడే మీ పట్టా అనేది తీసుకొని అక్కడ సంతకాలు అయితే తీసుకుంటారు. దాదాపు ఐదు రిజిస్టర్స్ ఉంటే సంతకాలు పెట్టిన తర్వాత మీకు పట్టా అనేది ఇస్తారనమాట. తెలిసిన వాళ్ళు షేర్.